రాష్ట్రంలో గిరిబిడ్డలకు ఆరోగ్యశ్రీ, ఆశ్రమ పాఠశాలలు, హాస్టల్లో ఏఎన్ఎంల సేవలు, ఆదివాసీ గర్భిణులకు వసతి గృహ అంటే వసతి గృహ పునరుద్ధరణ కూడా చేయబోతున్నారు. సో అరకు కాఫీకి ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు చర్యలు కూడా చేపట్టబోతున్నారు. గిరిజన సంక్షేమంపై సీఎం చంద్రబాబు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందనమాట. గిరిజనులకు సంబంధించి సంక్షేమంకి సంబంధించి ఈయనైతే ప్రస్తావన అయితే తీసుకొచ్చారు. ముఖ్యంగా ఇప్పటి వరకు కొండ కొండ కోణంలో కష్టాలతో సహవాసం చేస్తున్న గిరిజనులకు మేలు చేసేలా ముఖ్యమంత్రి నిర్ణయాలు అయితే ఉన్నాయి. వైకాపా ప్రభుత్వ హయాంలో ముఖ్య ఇక్కడ మృగ్యమైన సేవలను అందుబాటులో తెచ్చుకునేందుకు సీఎం చంద్రబాబు అయితే నడుం కట్టారన్నమాట. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే గిరిజన సంక్షేమ శాఖ మీద ప్రస్తావన అయితే తీసుకొచ్చి చర్చలు అయితే చేసి గిరిజన పాఠశాలలో ఏఎన్ఎం సేవలు అయితే పునరుద్ధరించాలని, దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల నలభై మూడు గిరిజన పాఠశాలలు ప్రీ పోస్ట్ మెట్రిక్ వసతి గృహాల్లో ఏఎన్ఎంల సేవలు అందుబాటులోకి రానున్నాయి. గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్న ఏఎంలను ఏఎంలను అంటే ఏఎన్ఎంలను డిప్యూటేషన్పై ఆయా ప్రాంతాల్లో పనిచేసేందుకు చంద్రబాబు పచ్చ జెండా ఊపారు. త్వరలో ఈ సేవలను అందుబాటులోకి తీసుకురావాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. దీంతో దాదాపుగా ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల మంది గిరిజన విద్యార్థులకు మేలైతే జరగబోతోంది. అయితే ఆ తర్వాత వైకాపా ప్రభుత్వం నిలిపివేసిన ఆదివాసీ గర్భిణీ వసతి గృహాలను పునరుద్ధరించాలని స్పష్టం చేశారు. గిరిజన ప్రాంతాల్లో డోలీ మోతలు కనిపించకూడదని, ఎన్ని అవసరమైతే అన్ని చోట్ల ఫేవర్ ఫీడర్ అంబులెన్స్లను ఏర్పాటు చేయాలని చెప్పారు. ఇక యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చేందుకు కూడా ఇక్కడ కీలక నిర్ణయం చేశారు. సాంకేతికతతో వైటీసీ యూత్ ట్రైనింగ్ సెంటర్లలో నైపుణ్య శిక్షణ అందించాలని నిర్ణయించారు. గిరిజన సహకార సంస్థ ద్వారా అరకు కాఫీ ఉత్పత్తి సరఫరా వివరాలను అధికారులకు అడిగి తెలుసుకున్నారన్నమాట. టీ టైం తరహాలో ఇక్కడ ఆకు అరకు కాఫీ ఊరూరా ప్రమోట్ చేయాలని, అందుకు సమగ్ర ప్రణాళికలో రావాలని చెప్పేసి చెప్పారు. లంబసింగిలోని మ్యూజియంను త్వరగా పూర్తి చేయాలన్నారు. ఎక్కడ గంజాయి ఎక్కడ కూడా కనిపించకూడదని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మొత్తంగా చూసుకున్నట్లయితే మొత్తం మీద ఏది ఏమైనా కూడా శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగింది. దీంతోపాటు గ్రామ వార్డు వాలంటీర్లకు సంబంధించి శుభవార్త అయితే చెప్పారు. ముఖ్యంగా వాలంటీర్లకు సంబంధించి కూడా తొందరలోనే వాలంటీర్లు అయితే వారికి ఒక జాబ్ చార్ట్ అయితే క్రియేట్ అయితే చేయబోతున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.